ముఖ్యంగా చేతి వృత్తుల మీద మీ అందరూ కూడా జీవనం సాగిస్తారు. మీ అందరికీ కూడా రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిస్థితులు ఏంటి ఏంటి అనేది అందరికంటే ఎక్కువగా కూడా మీకు తెలుస్తూ ఉంటాయి. ఎందుకంటే రకరకాల వాళ్ళు రకరకాల వీళ్ళు మీ దగ్గరికి వచ్చి మీరందరూ కూడా వారి దగ్గర మీ చేతి వృత్తులకు సంబంధించి పనులు చేయటం, అందరి దగ్గర ఏమేమి జరుగుతుంది రాష్ట్రంలో అనేది మీ అందరికి కూడా ఎక్కువగా తెలుసు. 2014 నుంచి 19 వరకు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉన్నారో అప్పుడు జరిగినటువంటి అభివృద్ధి ఎలా ఉంది, అదే రకంగా ఈ 19 తర్వాత ఏం జరుగుతూ ఉంది చూస్తూ ఉన్నారు మీరంతా. రాష్ట్రం అధోగతి పాలైంది, రాష్ట్రం వెనకబడిపోయింది, ఇదంతా కూడా మీరు చూస్తూ ఉన్నారు. మీకే తెలుసు, చేతి వృత్తుల్లో కూడా మీరందరూ అన్ని రకాలుగా అన్ని దగ్గర కూడా పనిచేస్తూ ఉంటారు కాబట్టి ఏ రకంగా జరుగుతూ ఉంది అని. మీ వరకు చూసుకున్నట్టయితే ముఖ్యంగా మీ షాపుల్లో కానివ్వండి, లేకపోతే ఎక్కడైనా కానివ్వండి, చేతి వృత్తులు చేసుకునే వాళ్ళు మీ అందరికీ కూడా ఎలక్ట్రిసిటీలో మేము తగ్గిస్తాం, 150 200 యూనిట్ల కంటే ఎక్కువ కూడా ఏమో దానికే బిల్లింగ్ చేస్తామని చెప్పి జీవో తెచ్చాడు. ఇచ్చాడా మీకు? చెప్పాడు, ఊరికే చేశాడు, కాగితం ఇచ్చాను అన్నాడు, పేపర్లో చూపించాడు. ఎక్కడ ఇచ్చాడా? ఇవ్వకపోగా మళ్ళీ దానికి 3 రకాల పన్నులు వేసి, 3 రకాలుగా ట్రూ అప్ వేసి, ట్రూ అప్ ఛార్జెస్ వేసి 500 వచ్చే బిల్లు 1000 రూపాయలు వసూలు చేస్తున్నాడు. ఎప్పుడు 2014 నుంచి 2019లో మనం కాల్చిన కరెంట్ ఏదైతే ఉందో దానికి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి, ఆ రోజున కూడా ఈఆర్సీ దగ్గరికి ఈ రకంగా మాకు ఎక్కువ ఖర్చు అయింది కాబట్టి మాకు ఈ ఇప్పించండి అని చెప్పి ఆ రోజున ఈఆర్సీ వాళ్ళ దగ్గరికి రిప్రజెంటేషన్స్ వెళ్ళినప్పుడు చంద్రబాబు గారు క్లియర్గా చెప్పాడు, నేను ఈ రాష్ట్రంలో ఒక రూపాయి కూడా నేను పవర్ పెంచనని చెప్పాను, పెంచడానికి వీల్లేదు, అటువంటి కార్యక్రమాన్ని నేను చేయదలుచుకోలేదు, వీటిని పక్కన పెట్టండి అని చెప్పి అటన్ని కూడా పక్కకు తోసిపుచ్చాడు ఆయన. ఈయన వచ్చిన తర్వాత ఏం చేశాడు, ఆ ఈఆర్సీలో ఆయన మనిషిని తెచ్చుకొని దాన్ని వేసి 14 నుంచి 19 వరకు కాల్చిన కరెంటు కూడా ఆ రోజున ఎక్కువైంది అని చెప్పి 36 నెలల నుంచి మన దగ్గర డబ్బులు వసూలు చేస్తున్నాడు. మీ అందరూ ఈ షాపు బిల్లు కానివ్వండి, ఇంటి బిల్లులు కానివ్వండి, అయినా చూస్తా ఉన్నారా? ఇంకా 3 రకాల బిల్లులు తెచ్చి చేశాడు. ఎందుకంటే నేను ఒక్క పాయింట్ మీద ఎందుకు మాట్లాడుతానంటే ఇదంతా కూడా మనం రోజువారీ, మనం రోజు ఇంటికి వెళ్తే వాళ్ళు ఉన్న పరిస్థితిలో ఫ్యాన్ వేయకుండా లేకపోతే ఇది వేయకుండా వాళ్ళు మనం నిద్రపోయే పరిస్థితి లేదు, ఇంట్లో కూర్చునే పరిస్థితి లేదు. సో అట్లాగే తర్వాత ఏం చేశాడు, ఇంకో రకంగా తీసుకొచ్చాడు. 19 తర్వాత నుంచి ట్రూ అప్ అన్నాడు. ఇప్పుడు కొత్తగా ఇంకోటి తీసుకొచ్చాడు. మీరు చూడండి, బిల్లుల్లో 3 రకాలు వస్తాయి. ఇప్పుడు ఏం చెప్తా ఉన్నాడు, ఇప్పుడు అసలు మా దగ్గర డబ్బులు లేవు, మేము డబ్బులు కట్టలేకపోతున్నాము, కాబట్టి ఈ కరెంట్ డిస్కౌంట్స్ దగ్గర కూడా కరెంట్ లేదు, ప్రభుత్వం ఏమో డబ్బు ఇచ్చే పరిస్థితిలో లేదు అని చెప్పి ఇప్పుడు ఏం చేస్తున్నాడు, ఈ నెలలో ఏదైతే కాలుస్తామో అంటే మొన్న మార్చి 31 దాకా, నిన్న కాక మొన్న జరిగింది, మార్చి 31లో ప్రభుత్వానికి డిస్కౌంట్ ఇదిగో మేము ఇన్ని వేల కోట్లు పెట్టి మేము పవర్ కొంటా ఉన్నాం, 2000 కోట్లు పెట్టి కొంటా ఉన్నాం అని చెప్పాడు అనుకుందాం. వీడికి తీసుకున్న అగ్రిమెంట్లన్నీ క్యాన్సిల్ చేసుకున్నాడు. పాత అన్నీనేమో చంద్రబాబు చేసినప్పుడు తప్పు అన్నాడు, క్యాన్సిల్ చేస్తున్నాడు. ఇప్పుడేమో కొత్తగానేమో ఎక్కువ రేట్ల మీద పవర్ పర్చేస్ అగ్రిమెంట్లు చేసుకుని బయట మార్కెట్లో ఎక్కువ రేట్లు కొని 2000 కాదు మాకు 3000 అయిందని చెప్తున్నారు. దాని మీద చూసేవాడు లేదు, చేసేవాడు లేదు. వాళ్ళు ఏది చెప్తే అది. ఇప్పుడు దానికేం చెప్తున్నాడు, ఈ 1000 కోట్లని మార్చిలో కాల్చింది, అది జనవరి నుంచి ఆల్రెడీ మొదలు పెట్టాడు. మార్చిలో కూడా మీకు బిల్లుల్లో వచ్చి ఉంటాయి చూసుకోండి. ఈ 1000 కోట్లని ఏప్రిల్ వదిలేసి మేలో మళ్ళీ బిల్లు వేసేయమన్నాడు, యూనిట్కి అర్ధ రూపాయి కాడికి వసూలు చేసేయమన్నాడు. ఇవన్నీ ఏం చేస్తున్నాడు, ప్రభుత్వం చేతిలో ఉంది. ఈఆర్సీలో ఆ జడ్జీలను ఎవరో ఒకళ్ళు రిటైర్డ్ జడ్జీలను తీసుకొచ్చి ఆయన కావాల్సిన మనుషులు వేసుకుంటాడు. వాళ్ళ గురించి మనం మాట్లాడుకోవడం అవసరం కానీ కావాల్సిన ఆర్డర్లు తెచ్చుకున్నాడు. సో ఏమవుతుంది, కరెంటు ఒక్క కరెంటు ద్వారా నెలకి దగ్గర దగ్గర 1000 రూపాయలు మీ అందరికీ కూడా భారం పడిందా? ఒక్క కరెంటు వల్ల మీకు ఇంత భారం పడతా ఉంటే ఇప్పుడు రేపొద్దున కనుక మళ్ళీ అధికారంలోకి వస్తే చెప్తా ఉన్నాను, కరెంటు ఈ 2 నెలలు రేపు వేసవకాలంలో ఇవాళ ఉన్న ఎండల పరిస్థితుల్లో పవర్ ఇచ్చే పరిస్థితి లేదు. కాబట్టి ఎలక్షన్ టైం కాబట్టి ఈ 2 నెలలు పవర్ ఇంటరప్షన్ లేకుండా ఉండాలి. కాబట్టి ఎంతకైనా కొంటాడు, కొని మనకి ఇస్తాడు, అవన్నీ అప్పులుగా చూపిస్తాడు. రేపు వచ్చిన తర్వాత నెల రోజులు కూడా ఆగే పరిస్థితి ఆ పవర్ పరిశ్రమలకి డిస్కమ్లకు ఉండవు. కాబట్టి ప్రతి 15 రోజులు కట్టండి, లేదా ప్రతి 10 రోజులు కట్టండి, లేదా ఏ రోజు ఆ రోజు కట్టండి అని తీసుకొస్తా ఉంటాడు. కట్టగలిగే పరిస్థితిలో మనం అందరం ఉన్నామా? ఇవాళ ఉన్న పరిస్థితుల్లో ఇవాళ జరిగేటటువంటి వ్యాపారాలు ఇవాళ కూడా కట్టగలిగే పరిస్థితిలో ఉన్నామా? లేము. కానీ చంద్రబాబు నాయుడు గారు గుర్తుపెట్టుకోండి, అంతకుముందు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు కానివ్వండి, తర్వాత మళ్ళీ 14లో 19లో కానివ్వండి, ఆయన పవర్ పరిశ్రమని, ఎలక్ట్రిసిటీ పరిశ్రమని ఎప్పుడైనా సరే మిగులు రాష్ట్రంగా తీసుకొచ్చి అప్పచెప్పిన పరిస్థితులు. సో అటువంటి పరిస్థితులు మనకి ఇవాళ రాబోతా ఉన్నాయి. నేను మచ్చకు చెప్తున్నాను అంతే. ఒకటి, నేను పవర్ గురించి నాకు కొంత అవగాహన ఉంది కాబట్టి దాని గురించి చెప్తా ఉన్నాను. సో ఇటువంటి పరిస్థితులు నడుస్తూ ఉన్నాయి కాబట్టి మీ అందరూ కూడా గుర్తుపెట్టుకోండి, ఇవాళ 19 నుంచి 24 వరకు రాష్ట్రం ఏ విధంగా వెనకబడిపోయింది అనేది మీరందరూ కూడా ఆలోచించండి. ముఖ్యంగా మనందరం 60 ఏళ్ళు పైబడిన వాళ్ళు ఇక్కడ ఉన్నారు, చాలా మంది ఉన్నారు. మనందరూ మీ అందరిది కూడా 60 ఏళ్ళు దాటిపోయిందంటే అయిపోయిన జీవితం. ఇవాళ రావాల్సిన వాళ్ళది భావితరాల వాళ్ళు, మీ మనవాళ్ళు మనవాళ్ళు ఎవరైతే ఇవాళ చదువుకుంటా ఉన్నారో వాళ్ళందరూ రేపు చదువుకుని పైకి వచ్చిన తర్వాత ఇవాళ ప్రపంచం ఏ విధంగా ముందుకు వెళ్తుంది, IT పరిశ్రమలు ఏ విధంగా వచ్చినాయి, ఇంకా మిగిలిన కానివ్వండి, ఫ్యాక్టరీలు ఏదైనా కానివ్వండి, ఇవాళ ఉద్యోగాలు లేకుండా ఉంటే ఉండగలిగే పరిస్థితులు ఉన్నాయా? ఇవాళ వాళ్ళు చదువుకుని పైకొచ్చి చక్కగా చదివించుకోగలిగే వాళ్ళు మనం.
చదివించుకొని మనం కనుక మనం చదివించుకొని చక్కటి ఉద్యోగాల్లో పెట్టినట్టయితే మన కుటుంబాలన్నీ కూడా మన జీవన స్థితిగతులు మెరుగవుతాయి. దాన్ని మెరుగుపడాలంటే, మనం మెరుగుపరుచుకోవాలంటే, వాళ్ళ ఉన్నత విద్యలు చదువుకోవాలంటే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి మళ్ళీ ముఖ్యమంత్రిగా రావాల్సిన ఆవశ్యకత ఉందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. మీరు తెలుసుకోండి, మీ భావితరాల కోసం, మీ మనవళ్ళు మనవరాళ్ళు లేకపోతే పిల్లల కోసం మనం తెలుగుదేశం పార్టీని ఇవాళ చంద్రబాబు నాయుడు గారు తీసుకురావాల్సిన అవసరం ఉందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. మీ అందరూ చేతివృత్తి పనుల్లో ఉంటారు, నాలుగు చోట్లకి తిరుగుతూ ఉంటారు కాబట్టి 10 మందికి మీకు ఈ 2 నెలల పాటు మే 13వ తారీఖు దాకా కనపడిన వాళ్ళకి, మీకు చెప్పగలిగిన వాళ్ళందరికీ కూడా మన రాష్ట్రం పరిస్థితి, మన పరిస్థితి, మనం ఎదగాల్సిన పరిస్థితి, ఈ రాష్ట్రానికి ఏది ముఖ్యం, చంద్రబాబు నాయుడు గారు రావాల్సిన అవసరం ఎందుకు ఉంది అని చెప్పి కూడా మీ అందరూ కూడా అందరికీ తెలియజేసి ప్రతి ఒక్కరూ కూడా మనం ఒక 4 ఓట్లు తేవాలి, మనం ఒక 10 ఓట్లు తేగలగాలి అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేయాలని చెప్పి మీ అందరికీ కూడా సూచిస్తా ఉన్నాను. ఇక్కడ నాయ బ్రాహ్మణ సోదరులు అందరూ ఉన్నారు కాబట్టి మీ కమ్యూనిటీలో కూడా అందరికీ చెప్పండి. ఇవాళ వెనిగళ్ల రాము గారు ఇక్కడ మనకి అభ్యర్థిగా వచ్చాడు. ఆయన సంవత్సరం నుంచి సంవత్సరం 4 నెలల నుంచి ఇక్కడ ఏమేం పనులు చేస్తా ఉన్నాడు, వచ్చిన కాడి నుంచి అందరి గురించి కూడా తెలుసుకున్నాడు, నియోజకవర్గం మొత్తం సమస్యలు తెలుసుకున్నాడు, నియోజకవర్గ స్వరూపాన్ని గ్రహించాడు. కాబట్టి సంవత్సరం నుంచి కూడా ఫౌండేషన్ ద్వారా సేవలు చేశాడు, ఇవన్నీ కూడా మీకు తెలుసు. కాబట్టి ఇవాళ ఇక్కడే చదువుకొని, ఇక్కడే పుట్టి, ఇక్కడే పెరిగినటువంటి వ్యక్తి అమెరికా వెళ్ళి అక్కడ మంచి చదువులు చదువుకొని అక్కడ మంచి వ్యాపారాలు చేసుకుని ఇవాళ మళ్ళీ కూడా జన్మభూమికి సేవ చేయాలని చెప్పి గుడివాడలో మనం గెలిచి తీరాలి, గుడివాడిని బాగు చేయాలి అని చెప్పి ఇక్కడికి వచ్చినటువంటి మనిషి. ఆయన ప్రతి ఇంటి ఇంటికి తిరుగుతూ ఉన్నాడు, ప్రతి గడప తొక్కుతున్నాడు. ఇప్పటికి 80% కూడా పూర్తయింది. కాబట్టి మీ అందరికీ ఒకటే చెప్తా ఉన్నాను, ఆయన నేను చూసిన దాంట్లో ఆయనతో పాటు తిరుగుతూ ఉండగా ఒకటే చూసింది, రెండే విషయాలు చెప్తాను చెప్పి ముగిస్తాను. ఆయన ఒకటే చెప్తా ఉన్నాడు, నేను వెనిగళ్ల రాముని మీ అందరికి కూడా పరిచయం అవటానికి ప్రతి ఇంటికి కూడా వస్తున్నాను. గుడివాడిని అభివృద్ధి చేసుకుందాం, బాగు చేసుకుందాం. గుడివాడ మెరుగుపడాలంటే, బాగవ్వాలంటే గుడివాడ యొక్క స్వరూపం ఎలా ఉండాలి, ఎలా చేంజ్ చేయాలనేది నాకు తెలుసు. నేను అన్ని కూడా దేశ విదేశాల్లో అన్ని కూడా చూసొచ్చాను. కాబట్టి గుడివాడిని అభివృద్ధి చేసుకుందాం, మీ అందరూ కూడా నాతో కలిసి రండి, ఒక్కసారి నాకు చేయూతనివ్వండి, నేనేం చేస్తానో మీకు చూపిస్తాను అని చెప్తా ఉన్నాడు. ఇంకోటి ఇవాళ ఇంకోటి ఆడపిల్లలు ఎక్కడ కనపడినా ఏం చదువుతున్నావమ్మా, ఏం చేస్తున్నావు, 10వ క్లాస్ చదువుతున్నావా, ఇంటర్మీడియట్ చదువుతున్నావా అని కనుక్కొని ఆయన చెప్తా ఉన్నాడు ప్రతి ఒక్కరికి, మీరు చదవగలిగితే చదివించండి, లేకపోతే నేనున్నాను నాకు చెప్పండి, నేను చదివిస్తాను. ఆడపిల్లలు ముఖ్యంగా కనుక వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడితే కుటుంబం యొక్క పరిస్థితి మారుతుంది, కుటుంబ సౌకర్యం మారుతుంది. మహిళలు ఎప్పుడైతే చదువుకుని పైకొచ్చి వాళ్ళు ఉద్యోగాలకు వెళ్తారో ఆ కుటుంబం యొక్క పరిస్థితులు రూపురేఖలే మారిపోతాయని చెప్పి, కాబట్టి వాళ్ళందరినీ చదివించండి, ఉద్యోగాలు వస్తాయి వాళ్ళకి, రాకపోతే ఈ ప్రభుత్వం వస్తుంది, లేకపోతే నేనున్నాను, నేను వీళ్ళందరికీ కూడా నేను ఉద్యోగాలు క్రియేట్ చేస్తాను, ఉద్యోగాలు తెప్పిస్తాను, వాళ్ళందరికీ కూడా అవకాశాలు కల్పిస్తాను అని చెప్పి మీ అందరికీ చెప్పి ముందుకు వెళ్తా ఉన్నాడు ఆయన. అటువంటి మంచి మనిషిని వాళ్ళ ఇక్కడికి వచ్చి మనందరితో ఉండి మనందరితో తిరిగి మన యొక్క స్థితిగతులన్నీ కూడా తెలుసుకొని గుడివాడ స్వరూపాన్ని తెలుసుకుని ముందుకు తీసుకెళ్ళాలని ఆలోచన ఉన్నటువంటి వెనిగండ్ల రాము గారిని ఎమ్మెల్యేగా మనం ఇక్కడ గెలిపించుకొని తెలుగుదేశం పార్టీకి ఇక్కడ ఎమ్మెల్యేగా మనం ఓటు వేసి అసెంబ్లీకి ఆయన పంపాలని, అట్లాగే బాలశౌరి గారు జనసేన తరఫున గ్లాస్ గుర్తుకి నుంచున్నారు ఎంపీగా, దాన్ని ఆయన్ని కూడా మనం ఎంపీగా ముందుకు పంపినట్టయితే వారు కూడా చాలా చక్కటి కార్యక్రమాలు ఈ 5 ఏళ్లలో కూడా చేయడం జరిగింది. మీ అందరికీ కూడా తెలుసు. ఇక్కడ ఫ్లైఓవర్ వచ్చింది అంటే అది ఇవాళ ఆయన పుణ్యమే. ఇట్లా చాలా విషయాలు కూడా చాలా యొక్క నేను పేపర్లో చూసిన దాన్ని బట్టి బాలశౌరి గారు సిఎస్ఆర్ ఫండ్స్ ఏదైతే ఈ కంపెనీల్లో ఉండే పెద్ద పెద్ద వాటిలో వాటిని మాట్లాడి తీసుకొచ్చి చాలా పనులు చేయించాడు. అటువంటి మంచి వ్యక్తుల్ని మనం గెలిపించుకుంటే మన గుడివాడ 20 సంవత్సరాల నుంచి ఏదైతే వెనకబడిపోయిందో, వెనకబడిపోయి ఇతర ప్రాంతాల కంటే వెనకెళ్ళిపోతున్నామో దాన్ని బాగు చేసుకుంటాకి మనం బాగుపడతాకి కూడా ఒక అవకాశం కలుగుతుందని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తూ, అందరూ కూడా ఎంపీకి గ్లాస్ గుర్తుకి, ఎమ్మెల్యేగా సైకిల్ గుర్తుకి ఓటు వేసి అఖండ విజయంతో మనం వీరిని పార్లమెంట్కి అసెంబ్లీకి పంపించి ఇక్కడ తెలుగుదేశం పార్టీకి నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా మనం ఈ వెనిగండ్ల రాము గారి ద్వారా ఒక ఓటు ఆయనకి అందించి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా మనం చూడాలని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తూ మీ అందరి యొక్క సహకారం కూడా కావాలని తెలియజేసి సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్.